హలో అండి అందరికీ, welcome to my channel Creation Tricks. So ఈరోజు మనం black బీడ్స్, ఈ వీడియో అంతా కూడా black బీడ్సే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క లెంత్ ఎలా ఉంటుంది, సో మోడల్స్ ఏమున్నాయనేది మీకు ఈ షార్ట్లో చూపిస్తాను. అందుకంటే ముందు మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది మనకి 8 రూపీస్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి give away gift last week వీడియోకి అప్లోడ్ చేశాను. సో ఆ గివ్ అవే విన్నర్ ఎవరు ఏంటి అనేది మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను. సో మిస్ చేసుకోకుండా మొత్తం కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ నెంబర్ మెన్షన్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఏంటి అనేది సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ కలెక్షన్ ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. సో మొత్తం నా దగ్గర 5 మోడల్స్ ఆఫ్ black beads అయితే ఉన్నాయన్నమాట. సో అవి అయితే తెప్పించాను. ఫస్ట్ మీరు చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి షార్ట్ అండి. మనకి ఇది 13 ఇంచెస్ లెంత్లో ఉంటుందన్నమాట. ఇది షార్ట్ వచ్చేసి సింగిల్ లైన్, మనకి ఎంత పడుతుంది ఏంటనేది చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మనకి మైక్రో గోల్డ్లో వస్తుందండి. లెంత్ వచ్చేసి మీకు లైవ్లో చూపిస్తాను. అండ్ గోల్డ్ బాల్స్ వస్తాయన్నమాట మధ్యలో. దీన్ని మనం దేనికి యూజ్ చేసి మేకింగ్ చేసాము అంటే సూత్రం లాకెట్ ఒకటి యూజ్ చేసామండి. సో దీనికి యాడ్ చేసుకొని మనం మేకింగ్ అయితే చేసామన్నమాట. సో మాకు నేను సెల్ చేసేది raw material, but making videos అంటున్నాను, మేకింగ్ ఐటమ్స్ రావడం వల్ల సో నాకు టైం కుదరక నేను ఆ వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో డెఫినెట్గా ఇప్పుడు మేకింగ్ అనేది కొంచెం తగ్గించేద్దాం అనుకుంటున్నానండి. జస్ట్ రా మెటీరియల్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. సో మనం గివ్ అవే కూడా అనౌన్స్ చేశాము. సో లాస్ట్ వీడియోకి ఎవరైతే కామెంట్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేశారో వాళ్ళకి గివ్ అవే అనేది నేను వీడియో ఎండింగ్లో మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి లెంత్ వచ్చేసి అప్రాక్స్ 28 ఇంచెస్ ఉంటుందండి. లాకెట్ మనం మనకి మన దగ్గర ఏదైతే అవైలబుల్గా ఉందో సో వాటిని యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గర ఏమైనా లాకెట్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కెట్లాగ్ ఉంటుందండి. మనకి డెలివరీ ఛార్జ్ వచ్చేసి 80 రూపీస్ పడుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి డబల్ లైన్ మోడలు, అంటే సాఫ్ట్ బీడ్స్లో డబల్ లైన్ వస్తుందండి. దీంట్లో షార్ట్ ఉంది అండ్ డబల్ లైన్ ఏంటంటే ఇది లాంగ్ అనమాట. ఇది అప్రాక్స్ ఎంత వస్తుందో మీకు క్యాలిక్యులేషన్ చూపిస్తాను. సో లెంత్ ఎంత ఉంటుంది ఏంటి అనేది మీరు వీడియోలో చూసుకోవచ్చు. అంటే మనకి ఇది 11.5 ఉందండి. 11.5 అంటే మనకి క్యాలిక్యులేషన్ ఎలా చేస్తామంటే టూ సైడ్స్ కలిపి మనం మెజర్మెంట్ తీసుకుంటాము. 11.5 అంటే 11 + 11 ఎంత అవుతుంది మనకి 22 అంటే 23 ఇంచెస్ ఉంటుందన్నమాట. మనం లాకెట్ అనేది యాడ్ చేసుకుంటే లెంత్ అనేది ఇంకొంచెం ఎక్స్టెండ్ అవుతుంది. అంటే లాకెట్ ఎంత లెంత్లో ఉంటుంది అనే దాన్ని బట్టి నేను చెప్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి షార్ట్ వస్తుందండి. షార్ట్ సింగిల్ లైన్ అనమాట. మనకి సింగిల్ లైన్ వచ్చేసి మనకి 25 రూపీస్ పడుతుంది. అండ్ దాంట్లోనే డబల్ లైన్ షార్ట్ అనమాట. ఇది మనకి 50 రూపీస్ పడుతుంది. సో ఇది ఒకళ్ళు లాకెట్ సెలెక్ట్ చేసుకుని మేకింగ్ అయితే చేయించుకున్నారు. సో ఈ వీడియో నేను ఎప్పుడో తీసానండి, జూన్ 18th తీసాను. బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం వర్క్ బిజీ వల్ల నేను అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. సో ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, లాంగ్ black బీడ్స్ ఒక 23 ఇంచెస్ ఉంటుందండి. లాకెట్ని మనం చేంజ్ చేసుకుంటే దాని యొక్క లెంత్ అనేది చేంజ్ అవుతుందండి. సో సింపుల్గా ఇది వచ్చేసి మనకి డాల్ఫిన్ లాకెట్ అనమాట.
సో ఇది మనకి 180 రూపీస్ పడుతుంది లాకెట్ వచ్చేసి. అండ్ దీంట్లో మన దగ్గర స్టాక్ అయితే ఎక్కువగానే ఉందండి. సో ఎవరైనా గ్రాప్ చేసుకోవాలి అంటే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి హైడ్రోబీట్స్ అనమాట. హైడ్రోబీట్స్ ఫుల్ షైనింగ్ ఉంటుందండి. సాఫ్ట్ బీడ్స్ కన్నా కూడా మేకింగ్ అనేది అంటే డైలీ వేర్కి మనకి సాఫ్ట్ బీడ్స్ బాగుంటుంది. ఇంకేమైనా యాడ్ చేయించుకొని అంటే మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్ ఉన్నాయండి. సో వాళ్ళు హైడ్రోబీడ్స్ని ఎక్కువ రిఫర్ చేస్తారు. ఎందుకనంటే షైనింగ్ ఉంటుంది. అంటే ఎలా అంటే డైమండ్ లుక్లా అనిపిస్తుంది అనమాట ఫుల్ షైనింగ్ ఉండడం వల్ల. సో అది వచ్చేసి మీకు సింగిల్ లైన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. ఎందుకంటే చేంజ్ అయిందండి ప్రైస్ అనేది, ఎప్పుడు కూడా ప్రైస్ ఒకటే ఉండట్లేదు. సో స్టాక్ అయితే అయిపోయింది అనమాట, మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. సో దీంట్లో లాంగ్ black బీడ్స్ కూడా ఉన్నాయి డబల్ లైన్లో, అంటే మనం షార్టే తీసుకొచ్చాము ప్రెజెంట్. సో మీకు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ కమిషన్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. డెలివరీ ఛార్జెస్ అనేది నేను అక్కడ మెన్షన్ చేయలేదు. మనకి డెలివరీ ఛార్జెస్ ఇదివరకు మనం 100 రూపీస్ తీసుకునే వాళ్ళం అండి. బట్ ఇప్పుడు మనకి డెలివరీ ఛార్జ్ వచ్చేసి 8 రూపీస్ చేశారనమాట. డిటీడీసీకి మాత్రమే వేస్తారండి, పోస్టులకు వేయను. సో పోస్టులు కూడా 60 రూపీస్ ఉందండి. డిటీడీసీకి పోస్టులకి 20 రూపీస్ మాత్రమే చేంజ్ ఉందన్నమాట. సో ఆ 20 రూపీస్ కన్నా కూడా పోస్టులు వేసుకుంటే మీకు మ్యాక్సిమం 10 డేస్ అలా పడుతుంది. బట్ డిటీడీసీకి వేస్తారనమాట. సో ఇది వచ్చేసి మనకి 2 డేస్లోనే ఆర్డర్ అనేది మన ఇంటి ముందు ఉంటుందన్నమాట. సో నేను దానికోసం చెప్పేసి డిటీడీసీ మెన్షన్ చేస్తాను. అండ్ ఆర్డర్ కూడా మనకి మన ఇంటికే వస్తుంది, ఎటువంటి రిమార్క్ అనేది ఉండదు. సో ఇప్పుడు మనం black బీడ్స్ షార్ట్లో కొన్ని కలెక్షన్స్ చూద్దాము. అండ్ ఇవన్నీ కూడా ఇది వచ్చేసి మనకి 150 పడుతుందండి. రూబీ కలర్ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు కదా. సో విడిగా పెండెంట్ తీసుకోవాలనుకుంటే మీకు 40 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ దాన్ని ఆఫ్టర్ కస్టమైజేషన్ చేసాము. ఇది వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ మన దగ్గర 40 రూపీస్లో కూడా black బీడ్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తప్పకుండా అడగండి, మెసేజ్ చేయండి. సో ఇది వచ్చేసి మీకు 100 రూపీస్ పడుతుందండి. అంటే మీకు ప్రైజెస్ ఏమైనా కూడా ఒకవేళ వీడియోలో ఎక్కడైనా స్కిప్ అయినా కూడా ప్లీజ్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో కేటలాగ్ ఉంటుందండి. ఇక్కడ నేను ఏదైతే చూపిస్తున్నాను ఐటమ్స్ అన్నీ కూడా, అంటే లాకెట్స్ అన్నీ కూడా విడివిడిగా నేను ప్రైజెస్ అనేవి మెన్షన్ చేసి పెట్టాను. ఎందుకంటే యాడ్ చేసుకొని మేకింగ్ అయితే చేయించుకుంటారు అనేసి. ఎందుకంటే మామూలుగా black బీడ్స్ అనేది మనకి 25 రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనం పోల్కీలో అంటే ఏడి పోల్కి అండి, ఏడి స్టోన్స్ వేసి మేకింగ్ చేసాము. ఎలా అంటే ట్యూబ్స్, గోల్డెన్ ట్యూబ్స్ యూస్ చేసామన్నమాట. అండ్ గోల్డెన్ నట్స్ని యూస్ చేసి హైడ్రా బీడ్స్తో మేకింగ్ చేసాము. ఇది మంచి క్లాసీ లుక్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఏడీలో కుందన్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మీకు 120 రూపీస్ పడుతుంది. సో మ్యాక్సిమం సింగిల్ లైన్స్ కింద ఉన్న పెండెంట్స్ని బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో మీకు ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, లేదా బల్క్గా కావాలన్నా కూడా మేకింగ్ చేసి ఇస్తాము. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మీకు నేను ఆర్డర్ అయితే చేస్తానండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం 150, 130, 120, 100 ఈ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మీకు లాకెట్ 110 రూపీస్ పడుతుంది. అండ్ దానికి black బీడ్స్ అనేది యాడ్ చేయించుకోవచ్చు. వీటిలో కింద మనకి స్టెప్స్ అంటే షేప్ మారితే మనకి 120 ఆ రేంజ్లో ఉంది. సో మీరు కంపేర్ చేసుకోండి.
సో నచ్చింది అనుకుంటే తప్పకుండా బై చేసుకోండి. ఇది మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను. పైన అంతా కూడా మనం సాఫ్ట్ బీడ్స్ ప్లెయిన్ యూస్ చేసాము. ఎందుకు అంటే ఫేడ్ అవుట్ అవ్వకుండా ఉండడం కోసం, ఎందుకంటే నెక్ సైడ్ అంతా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం గోల్డెన్ ట్యూబ్స్ యూస్ చేసామండి. అండ్ దాంతో పాటుగా గోల్డెన్ నెట్స్ని యూస్ చేసాము. దీని షార్ట్ కూడా మన ఛానల్లో ఉంది. సో ఎవరికైనా దీనికి ఫుల్ వీడియో క్లారిటీగా కావాలనుకుంటే దాంట్లో చూసేసేయండి. సో మన ఛానల్లో మేకింగ్ ఐటమ్స్ అంటే మేకింగ్
చేసిన ఐటమ్స్ కూడా ఉంటుందన్నమాట. అంటే మేకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే, ఎవరికైనా మేకింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఆ వీడియోస్ చూసేయండి. సో గివ్ అవే విన్నర్ ఎవరు ఏంటనేది మీకు ఈ వీడియోలో చూసేద్దాము. మీరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి, మీ message and link like number కూడా మెన్షన్ చేసేయండి. సో విన్నర్ వచ్చేసి ఎండి నజీఫా ఫాతిమా గారు. సో గివ్ అవే విన్నర్ అండి, మీరు నా బ్రేస్లెట్ అనేది గెలుచుకున్నారు. సో ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళు షిప్పింగ్ ఛార్జ్ వాళ్ళవే ఉంటాయండి. వీటితో పాటు ఏమైనా ఐటమ్స్ అనేది యాడ్ చేసుకుంటే మీకు కొరియర్ అయితే వేసేస్తామన్నమాట. సో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ నెంబరు అండ్ మన వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది మెన్షన్ చేయండి. ఏదైనా నైస్ కామెంట్ చేసేసేయండి. సో తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి ఎవరికైనా షేర్ చేయండి. ముందుగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.